జాజిరెడ్డి గ్రామము, సూర్యాపేట జిల్లా. దేశంలో మొట్టమొదటిసారిగా ద్వాదశ ఆదిత్యులు ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయం. గర్భగుడిలో ఒక్క సూర్యనారాయణ మూర్తి కాకుండా పన్నెండు మంది ఆదిత్యులు ఉంటారు. పన్నెండు మంది ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది. ఆ జనార్దన్ రెడ్డి గారికి ఇక్కడ ఈ దారిలో వెళ్తుంటే, మన షార్ట్ కట్ రూట్ అని ఈ రూట్లో వెళ్తుంటే ఈ రూట్లో బండి రెండు మూడు సార్లు ఆగిపోవడం కనిపి జరిగింది. కొద్దిసేపటికి మళ్ళీ స్టార్ట్ అయ్యేది. తర్వాత కొద్ది రోజులకు అతనికి స్వప్నంలో కనిపించి నాకు దీపం పెట్టని చెప్పి అడిగి అనే కలలో వచ్చేది. తర్వాత ఒక అతను పశువుల కాపరి కనిపించి నాకు దీపం పెట్టాం అని చెప్తే దీపం ఎందుకు పెట్టలేదు అని చెప్పాను అన్నాడు. అది అతనికి ఆశ్చర్యం. కొద్దిసేపటికి అతను అదృశ్యమయ్యాడు. అంటే అది ఆశ్చర్యం అనిపించి దేశంలో ఉన్న అన్ని దేవాలయాలు మొత్తం సందర్శించి అక్కడ తెలుసుకున్నాడు. తెలుసుకోవడం ద్వారా ఇది ఏంది ఇక నాకు ఇట్లా కళ వస్తుంది ఏందని తెలుసుకుంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ కళ రావడం వెనక ఏంటంటే ప్రపంచానికి మొత్తం వెలుగును ప్రవేశించే సూర్యనారాయణమూర్తి కాబట్టి సూర్య భగవానుడు ఆదేశించి నిన్ను ఆయనకు దేవాలయం నిర్మించమని చెప్పాడు. అందుకే ఆ ఆదేశం ప్రకారం ద్వాదశ ఆదిత్యుల్ని నిర్మాణం చేయడం జరిగింది.
తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశంలో ఐదు కోట్ల రూపాయలతోటి దేవాలయం నిర్మాణం గావించారండి. మనకు వెనక కనిపించేది మహావిష్ణు పర్వతం అంటది. ఇక్కడ సూర్యనారాయణ మూర్తిని ఇక్కడ ప్రతిష్ఠించారండి దారిలో. ఇక్కడ ఎందుకంటే ఇక్కడే జనార్దన్ రెడ్డి గారిది వాళ్ళ మామగారి ఇంటికి సోలిపేటకి వెళ్తుంటే బండి ఇక్కడే ఆగిపోయేదంట. అందుకని ఇక్కడే దేవాలయాన్ని ప్రతిష్ఠించారు. ఇది సూర్యాపేట నుంచి ఇరవై కిలోమీటర్ ఉంటుందండి. సూర్యాపేట నుంచి అరవై అరవపల్లి వెళ్ళే దారిలో ఇరవై కిలోమీటర్ వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఒక కిలోమీటర్ రావాలి లోపలికి. ఇక్కడ నుంచి మూసి నుంచి వచ్చే వాళ్ళు అయితే దగ్గరే ఉంటుంది బైక్ మీద వచ్చే వాళ్ళకు. ఇది గణపతి దేవాలయం అండి. ఇక్కడ రైట్ సైడ్ లో ఈశ్వరుని ప్రతిష్ఠించారు. ప్రతి రథసప్తమికి సూర్యనారాయణ మూర్తి మీద సూర్యకిరణాలు పడతాయంట. నేను మంగళవారం వచ్చానండి. ఆదివారం రోజు భక్తులు విశేషంగా వస్తారంట. ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వస్తున్నటువంటి దేవాలయం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. చాలా అద్భుతమైన దేవాలయం అండి, దర్శించవలసిన దేవాలయం. నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ వివరాలు ఇస్తానండి.
మన్మరిషిధోస్య ఆదినారాయణ నామదేవత్యా లక్ష్మీనామదేవత్యా సాయి కుమార్ నామదేవత్యా భువనేష్ నామదేవత్యా బ్రహ్మాంత్యాః
పవన మహర్షి
పవన్ మహర్షిధోస్య హేమశంకర్ నామదేవత్యా ఉమామహేశ్వర నామదేవత్యా
రాపోలు హేమాశంకర్, ఉమామహేశ్వర్, సాగూర్ నందన్, సాగూర్ నందన్.
సాగర్ నందన్ నామదేవత్యా బ్రహ్మాంత్యాః సర్వజ్ఞానం గోతనామ నామధేయానాం క్షేమస్థైర్యధర్మయాయిరారోగ్యస్థైర్యామిరసు నవానాం గ్రహాణమధ్యని నాణ్యగ్రహాదిరసు సర్వథా వచన వ్యాపారధాయాభిరసు సర్వథా గృహాయేషు అనంతకోటి లభప్రాభిరసు మనోధన వ్యాపారధాయాభిరసు సర్వ సౌభాగ్యాది దీర్ఘ సమంగళ ప్రాప్తిరస్తు సర్వదా సంపూర్ణ దేహ ఆరోగ్య సిద్ధిరస్తు శరీరేణ వజ్రదేహ ప్రాప్తిరస్తు అఖండ వినయా విద్యా గృహతీమానః పరిపూర్ణ దివ్య అనుగ్రహ గ్రాభిరస్తు అఖండ మేధా సంపద ప్రాప్తిరస్తు ఉన్నతోన్నత విద్య ఉద్యోగ అధికార సిద్ధిరస్తు సర్వదా అస్య గృహేణ ధన కనక వస్తు వాహన దినదిన ప్రవర్ధమానాభి వృద్ధిరస్తు అస్య గృహేణ సర్వదా ఆయురారోగ్యైశ్వర్యాభి దిన దినాభివృద్ధిద్వారః ఉషాగాయ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతాః సంపూర్ణ దివ్య అనుగ్రహ గ్రాహ్య సిద్ధిరస్తు కర్పూర దివ్య తేజో నీరాజనం. శ్రీ సూర్యనారాయణ స్వామి దేవతాః ఆనంద కర్పూర మంగళ దివ్య తేజో నీరాజనాం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయాం గ్రహయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. నమస్కరోమి నమస్కారం సమర్పయామి. ధాతావ్రస్తాజనే మంత్రపుష్పం. జై శ్రీరామ్. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. మనం ఇప్పుడున్నది ఆదిత్య సూర్యనారాయణ క్షేత్రం, అఖండ జ్యోతి స్వరూప శ్రీ ద్వాదశ ఆదిత్య సూర్యనారాయణ క్షేత్రం. ఈ క్షేత్రంలో మనకి పన్నెండు మంది సూర్యనారాయణులు మనకు కనిపిస్తూ ఉంటారు. వారిని ద్వాదశ ఆదిత్యులు అంటారు. ఈ ద్వాదశ ఆదిత్యులు యావత్ భారతదేశంలో ఈ ఒక్క చోట మాత్రమే ఉన్నది. భారతదేశం మొత్తం మీద ఈ క్షేత్రం ఇక్కడ మాత్రమే ఉంది. ఒకే గర్భగుడిలో పన్నెండు మంది సూర్యనారాయణమూర్తి కనిపించే ఏకైక క్షేత్రంగా ఇది ఇక్కడ ఉన్నది. ఈ క్షేత్రంలో సూర్యనారాయణ మూర్తితో పాటు పంచాయతన సూర్యనారాయణ క్షేత్రం అంటాం. విఘ్నేశ్వరుడు, విష్ణుమూర్తి, అమ్మవారు, శివుడు, సూర్యనారాయణమూర్తి వీరందరినీ కలిపి మనం సూర్య పంచాయతనం అంటాం. ఈ క్షేత్రంలో విశేషం ఏమిటంటే రథసప్తమి నాడు సూర్యకిరణాలు స్వామివారి పాదాల మీద పడి మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. ఈ క్షేత్రంలో క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఈ క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారు. నవగ్రహాలు సతీ సమేతంగా ఉన్నటువంటి దేవాలయం. అదేవిధంగా ఈ క్షేత్రం ఎందువల్ల నిర్మించారయ్యా అనగా కాకుల వైపు జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో వెళ్తూ ఉండగా అనేక సార్లు ఆయన బండి ఇక్కడ ఆగిపోతూ ఉండేదట. ఆ విధంగా ఎందుకు జరుగుతుందో ఆయనకి అర్థం కాక వదిలేస్తూ ఉండేవారు. తరువాత స్వామివారు ఆయన స్వప్నంలో కనిపించి ఇక్కడ ఒక దీపం పెట్టమని స్వామివారు ఆయన ఆజ్ఞాపించారు. అయితే ఇది సాధారణ కలగా అని భావించి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. తరువాత ఒకనాడు ఈ మార్గ మధ్యంలో వెళ్తూ ఉండగా ఒక పశువుల కాపరి కనిపించి, ఇక్కడ నేను దీపం పెట్టమని చెప్పాను కదా, కానీ నువ్వు దాన్ని పట్టించుకోలేదు అని అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. అయితే ఆయన దాన్ని ఆశ్చర్యంగా భావించి భారతదేశం మొత్తము తిరిగి అనేక క్షేత్రాలు దర్శించి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి స్వామీజీలను సందర్శించి నాకు స్వప్నంలో ఒక జ్యోతి స్వరూపం కనిపించి దీపం పెట్టమని చెబుతూ ఉన్నది అని వారందరికీ వివరించారు. అయితే లోకానందరికీ కూడా వెలుగు ప్రసాదించేవాడు సూర్యనారాయణమూర్తి కాబట్టి ఈ క్షేత్రంలో సూర్యనారాయణమూర్తిని అదేవిధంగా ద్వాదశ ఆదిత్యులని కూడా ప్రతిష్ఠించాలని ఆయన భావించి ఈ క్షేత్రంలో ద్వాదశ ఆదిత్యులను నిర్మించారు. ఈ క్షేత్రంలో విశేషంగా మనకి ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమిటంటే అయ్యా, ఆదివారం నాడు విశేషంగా అభిషేకాలు, అర్చనలు, హోమాలు జరుగుతూ ఉంటాయి. తొమ్మిది కోట్ల రూపాయలతో ఆయన సొంత ఖర్చును వేయించి ఇక్కడ ఈ క్షేత్రాన్ని నిర్మించారు. ఈ క్షేత్రంలో మనకి పన్నెండు మంది సూర్యులు కనిపిస్తూ ఉంటారు. దాన్ని నిర్మించి ఇప్పటికి మూడు సంవత్సరాలు పూర్తయిపోయింది.
ఈ విధంగా ఒకే ఆలయంలో పన్నెండు మంది సూర్యనారాయణులు ఉన్నది ఇదే ఒకటే క్షేత్రం అంటారు దేశంలో.
ఈ క్షేత్రంలో స్వామివారు సతీ సమేతంగా పద్మిని ఉషా ఛాయ సమేతంగా మనకి స్వామివారు మనకి దర్శనం ఇస్తారు. జై శ్రీరామ్.
పన్నెండు మంది సూర్యనారాయణ మూర్తుల దేవాలయం ఒకే చోట ఉండడం ఇదే ప్రథమం అని చెప్తారు.
సూర్యనారాయణమూర్తి ఛాయాదేవి ఉషాదేవి సమేతంగా ప్రధాన దేవతలు ద్వాదశ ఆదిత్యులు. ఓం మిత్రాయ నమః. ఆదిత్య. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచే నమః. గర్భగుడి చుట్టూ ద్వాదశ ఆదిత్యులు, ద్వాదశ సూర్యుడు. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః.
ద్వాదశ జ్యోతిర్లు సాక్షాత్తు ఆ సూర్యనారాయణ భూమిపై మొట్టమొదటిసారి పాదమోపిని పౌలించిన ప్రదేశం శ్రీపురం. ఆ స్వామి పవలించిన గుర్తుగా ఈ పర్వతం ఉండిపోయింది. ఇప్పటికీ ఆ స్వామి ఆత్మ ఇక్కడే ఉంది అనడానికి గుర్తుగా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి, జరిగాయి, జరుగుతున్నాయి. సృష్టి ఒక జ్యోతి స్వరూపం నుంచి ప్రారంభమైంది. కావున ఈ భూమండలానికి జ్ఞానోదయం కలిగించడానికి మళ్ళీ ఆ ఆదినారాయణుడు జనార్దనునికి స్వప్న రూపంలో దర్శనమిచ్చి ఇక్కడ జ్యోతి ప్రజ్వలన చేయ ఆజ్ఞాపించాను. ఆ ఆదినారాయణుడే ఈ సూర్యనారాయణుని గ్రహించి దాని కొరకు ఏడు సంవత్సరాలు కష్టించి ఎంతో భక్తి శ్రద్ధ భక్తిగా కార్యదీక్షతో అఖండ జ్యోతి స్వరూప శ్రీ సూర్యనారాయణ స్వామి క్షేత్రం నిర్మించను. ముందుగా ఒక గది ఏర్పాటు చేసి జ్యోతి ప్రజ్వలన చేయాలన్న సంకల్పం నేడు అఖండ జ్యోతి స్వరూప ద్వాదశ ఆదిత్య సూర్య పంచాయతన క్షేత్రంగా సిద్ధమైంది. యావత్ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా సూర్యక్షేత్రంగా, అంతేకాకుండా భారతదేశంలో ఒకే గర్భగుడిలో ద్వాదశ ఆదిత్య ఆదిత్యులు కొలువై ఉన్న ఏకైక దేవాలయంగా ప్రసిద్ధి చెందుతుంది. మున్ముందు ఈ దేవాలయం భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై పుణ్యభూమి క్షేత్ర గొప్ప ఈ పుణ్యభూమి గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి చెందుతుంది. క్షేత్ర వ్యవస్థ వ్యవస్థాపకులు కాకులారపు జనార్దన్ రెడ్డి గారు.
నవగ్రహాలని సతీ సమేతంగా ప్రతిష్ఠించారు ఇక్కడ. చాలా విశేషం. శ్రీరామ స్తూపము, కార్యసిద్ధి హనుమాన్ దేవాలయము. ఇది స్ట్రైట్ గేట్ దాటి వెళ్తే వెనక వెళ్తుందండి. ఈ గర్భాలయం వెనక ఆ విష్ణుమూర్తిని, అమ్మవారు పార్వతీదేవిని ప్రదర్శించారు. సూర్య పంచాయతన దేవాలయం అండి. సూర్య పంచాయతనం అంటే కన్ఫ్యూజ్ అవుతారు. పంచాయతనం అంటే మొన్న పెట్టిన వీడియోలో శివ పంచాయతనం అంటే కన్ఫ్యూజ్ అయ్యారు. అది ఇక్కడ విష్ణుమూర్తి. పంచాయతనం అంటే ఎవరు ప్రధాన దేవత? ఐదుగురు ప్రధాన దేవతలు మనకు. ఈశ్వరుడు, అమ్మవారు పార్వతీదేవి, సూర్యుడు, విష్ణుమూర్తి, గణపతి, ఐదుగురు ప్రధాన దేవతలు పంచాయతన శివ పంచాయతనం అంటారు. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి. మనకు ఐదుగురు ప్రధాన దేవతలు, సూర్యుడు కూడా ప్రధాన దేవతలు. పంచాయతనం అంటే సూర్యునితో కలిపి ఉంటుంది. ఈ శివుడు ప్రధాన దేవత ఉంటే శివ పంచాయతనం ఉంటుంది. విష్ణుమూర్తి ప్రధానంగా ఉంటే విష్ణు పంచాయతనం అంటారు. శ్రీరామ స్తూపం, కార్యసిద్ధి హనుమాన్ దేవాలయానికి దారి అండి. ఇక్కడ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, సౌకర్యాలు కూడా కల్పించారు. మనకు ఆది కాలం నుంచి మొదటి నుంచి వచ్చేది పంచాయతనం ఉంది, తర్వాత షణ్ముఖ స్థాపన జరిగింది. ఇప్పుడు మనం చూసింది సూర్య పంచాయతన దేవాలయం అండి. సూర్యుడు ప్రధానంగా ఉండేదాన్ని సూర్య పంచాయతన దేవాలయం అంటారు. ఇది కార్యసిద్ధి హనుమాన్ దేవాలయం అండి. పక్కనే రామకోటి స్తూపం ఏర్పాటు చేశారు. ఇది ఏర్పాటు చేయడానికి, ఈ ప్లేస్ లో ఏర్పాటు చేయడానికి కూడా ఒక కారణం ఉందండి. ఇక్కడ వారి మాటల్లోనే నేను తెలియజేస్తాను మీకు. నేను చెప్పేదానికంటే చాలా కార్యసిద్ధి చాలా విశేషమైన ప్లేస్ అండి ఇది. కార్యసిద్ధి హనుమాన్ పక్కనే రామకోటి స్తూపం అండి. ఇక్కడ మీరు రామకోటి రాసిన వాళ్ళు ఇక్కడ సమర్పిస్తే ఇక్కడ వాళ్ళు దీంట్లో లోపల పెడతారు ఈ స్తూపంలో, అందుకే నిర్మించారు ఇది. దీని
ఆత్మ ప్రదక్షిణ. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ సర్వవాణి సంతో ప్రశాణాం పదే పదే పాపహం పాపకర్మాహం పాపాహం పదేవ శరణాగత వత్సల తస్మాన్ కాళేన భావేన రక్ష రక్ష ఆంజలి ప్రశాణం సమర్పయామి. అనండి. మంత్రహీనం క్రియాహీనం భక్తహీనం సురేశ్వర జత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదప్సమే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసుహం ఇతి మామత్వా క్షమస్వ ఆంజనేయ స్వామి క్షమాయాచనం చాకరిష్యే. చూపండి. ఓం పార్మాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం ధ్యానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం బ్రహ్మణే నమః.
జై శ్రీరామ్. రామకోటి స్తూపం ఇక్కడ నిర్మించడానికి గల కారణము, ఒక నలభై ఏళ్ల క్రింద రామదాసు అనే ఒక అతను ప్రతి ఊరు తిమ్మాపురము, రామచంద్రాపురము, ఎండ్లపల్లి, సోలిపేట ఏరియాలల్లా రామరామ అనుకుంటా భిక్షాటన చేసి వచ్చి ఇక్కడ కూర్చొని తినేవాడు. దానివల్ల ఇక్కడ రామకోటి స్తూపం ఒకటి వెలవాలని చెప్పి ఆలోచన చేసి రామకోటి స్తూపం కట్టి ఆ తర్వాత ఆంజనేయ స్వామిని నిర్మించడం జరిగింది. దీనిని రామకోటి స్తూపం వల్ల రామ ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకున్న చాలా ముక్తి భక్తి జరుగుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. లైక్ చేసి చాలా మందికి వెళ్తుందండి వీడియో.